మాయమై పోతున్నాడమ్మా మనిషన్నవాడు. ఓ మచ్చుకైనా లేడు చూడు మానవత్వము ఉన్నవాడు. ఇనుపరెక్కల డేగ విసిరిన పంజా మనిషన్నవాడు. ఓ మచ్చుకైనా లేడు చూడు మానవత్వము ఉన్నవాడు. కుక్క నక్కల దైవ రూపాలుగా గొలిసి పది నందిని చూస్తే పడి మొక్కుతుంటాడు. సీమలకు చక్కెర పాములకు పాలోసి జీవకారుణ్యమే జీవితం అంటాడు. తొడబుట్టిన వాళ్ళ ఊరవు తలికి నెట్టి కులమంటూ ఇల మీద కలహాల గిరిగీసి మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు. ఓ మచ్చుకైనా లేడు చూడు మానవత్వము ఉన్నవాడు. ఆధ్యాత్మికతకున్న అర్థమే తెలియక అంధుడైపోతున్నడమ్మా. ఎందు ముస్లిము క్రీస్తు సిక్కు పార్చినంటూ తనను తామరిచెనోయమ్మా. మతములో కయుతము అన్నమాట మరిసి మత ఘర్షణల మధ్య మనిషి కనుమరుగవుతూ మాయమై పోతున్నాడమ్మా మనిషన్నవాడు. ఓ మచ్చుకైనా లేడు చూడు మానవత్వము ఉన్నవాడు. ఇరవై ఐదు పైసల గరువత్తులు గాల్చి అరవై ఐదు కోట్ల వరములడుగుతాడు. దైవాల పేరుతో చందాల కైదంద భక్తి ముసుకు దొడిగి బలె పోజు పెడుతాడు. ముక్తి పేర నరుడు రక్తిలో రాజయ్యి రాకాసి రూపాన రంజిల్లిలో కానమాయమై పోతున్నాడమ్మా మనిషన్నవాడు. ఓ మచ్చుకైనా లేడు చూడు మానవత్వము ఉన్నవాడు. అవసరాలకు మనిషి సృష్టించి రూపాయి చుట్టూ తిరుగుతున్నడమ్మా. రూపాయి కొరకు ఏ పాపానికైతేమి ఒడిగట్టెనదిగో చూడమ్మా. కోటి విద్యలు కూటి కోసమన్నది పోయి కోట్లకు పడగెత్త కోరికలు చెలరేగి మాయమై పోతున్నడమ్మా మనిషన్నవాడు. ఓ మచ్చుకైనా లేడు చూడు మానవత్వము ఉన్నవాడు. కళ్ళ పొరలు గమ్మి కామముతో ఊరేగి వెకిలి శాస్త్రాలతోటి వేధిస్తూ ఉన్నాడు. కన్న వాళ్లకు రోజు కన్నీళ్ళే మిగిలించి కౌగిళ్ళ స్వర్గమని కలలు గంటున్నాడు. చీకటైతే చాలు చిత్తుగా దాగేసి బావి వరసలు కాస్త మరిచిపోతూ నరుడు మాయమై పోతున్నాడమ్మా మనిషన్నవాడు.
రోజు జిల్లా కేంద్రమైనటువంటి ఇందిరాభవన్లో మరి తెలంగాణ కవి కవిగారైనటువంటి జయ జయ హే తెలంగాణ పాట రచించి తెలంగాణ నలుమూలలకు ఉన్నటువంటి ప్రత్యేకతను, మరి అదేవిధంగా ఈ తెలంగాణ ఎందుకు కావాల్సి ఉండే అనేది మరి వారు ఈ ఆంధ్రప్రదేశ్కు మా తెలుగు తల్లికి మల్లెపూ దండ అనే ఒక గేయాన్ని తెలంగాణ ప్రజలు కూడా వింటున్నారు, నా గడ్డకు కూడా ఒక పాట ఉండాలనే ఉద్దేశంతో మరి రెండు వేల రెండు సెప్టెంబర్ రోజు సెప్టెంబర్ ముప్పై తారీఖు నాడు మరి జయ జయ హే తెలంగాణ అనే పాటను ఏర్పాటు చేశారు. మరి ఉద్యమ కాలంలో ఎన్నోసార్లు జయ జయ హే తెలంగాణ అనే పాట విన్నా కూడా మరి తెలంగాణ ఏర్పడ్డ తర్వాత ఆ తెలంగాణ జయ జయ హే తెలంగాణను కేసీఆర్ గారి ప్రభుత్వం ఏనాడు కూడా రాష్ట్ర గీతంగా ప్రకటించలేదు. మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత గౌరవ పెద్దల సూచన మేరకు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మరి తెలంగాణ ఏర్పడ్డ జూన్ రెండు నాడు అంటే రెండు వేల ఇరవై నాలుగు నాడు ఈ జయ జయ హే తెలంగాణను ఈ రాష్ట్రానికి అంకితం ఇచ్చి ఈ జయ జయ హే తెలంగాణ గేయాన్ని రాష్ట్ర గేయంగా ప్రకటించారు. వారు ఈరోజు మరణించడం చాలా బాధాకరం. అట్టి కార్యక్రమంలో మేమందరం వారికి నివాళులర్పిస్తున్నాము. Thank you.
Telangana రాష్ట్రానికే గర్వకారణమైనటువంటి అందెశ్రీ గారు ఈరోజు ఉదయం గుండెపోటుతో మరణించడం చాలా బాధగా ఉంది. అందులో భాగంగానే మరి జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఇందిరాభవన్లో వారికి ఘన నివాళులు అర్పించాలనే కార్యక్రమం చేపట్టాము. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అన్న జీవనన్న గారికి, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు, అందరికీ కుటుంబ సభ్యులకు నమ హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, పౌరుషానికి నిలయం తెలంగాణ రాష్ట్రం. ఆ యొక్క తెలంగాణ రాష్ట్రాన్ని రాబోయేటువంటి పౌరులకు తెలంగాణ పౌరుషాన్ని తన పాట రూపకంగా జయ జయ హే తెలంగాణ అనే పాట రూపకంగా అందులో అన్ని అంశాలు చేర్చి వెనుకబడుతనానికి కులాల గురించి, మతం గురించి, దేశభక్తి గురించి అన్ని రకాలుగా వివరించి చివరికి రెండో దఫలో రెండోసారి తెలంగాణ ఉద్యమంలో భాగంగా ఆ గీత రచ రచన చేసి వందలాది కోట్లాది మంది యువకులను ప్రజలను ఏకం చేసి తెలంగాణ రాష్ట్ర సాధన కొరకై మరి పోరాడినటువంటి మహానాయకుడు మరి అందెశ్రీ గారు అని చెప్పక తప్పదు. వారు కేవలం తెలంగాణ వెనుకబాటుతనానికే కాకుండా మానవ సంబంధాలు ఏ విధంగా అంతరించిపోతూ ఉన్నాయి, ఏ విధంగా ఇబ్బంది పడుతూ ఉన్నాయి, తల్లి కొడుకు తండ్రి అనేటువంటి బంధాలు తెంపుకొని ఏ విధంగా స్వేచ్ఛజీవిగా బతకడానికి ప్రయత్నం చేస్తున్నారని చెప్పి ఇంతకుముందే మనకు పాటలో మాయమైపోతున్నాడన్న మనిషినే వాడనేటి మా పాట పాడడం నిజంగా కూడా హృదయం ఉన్నటువంటి ప్రతి వారిని కది చేసినటువంటి సందర్భాన్ని నేను గుర్తు చేస్తున్నాను. నిజంగా అంత పెద్ద గొప్ప గీత రచయిత, అసలు యాక్చువల్ ఆయన పేరు అందే ఎల్లయ్య గారు. వారు సిద్దిపేట జిల్లాకు చెందినటువంటి ఒక చిన్న గ్రామంలో పుట్టినటువంటి వారు. వారు గొర్రెల కాపరి, దాంతోపాటుగా తాపి మేసి తాపి పనిగా చేసేటువంటి ఒక కూలి, దాంతోపాటుగా ఆయనకు చదువు రాదు, స్కూల్కి వెళ్ళలే. అయినప్పటికీ కూడా ఈ ప్రాంతంలో పెరిగిన, తెలంగాణ ప్రాంతంలో గడ్డ మీద పెరిగినటువంటి వ్యక్తిగా ఆయన ఈ పరిసరాలను, ఈ జరుగుతున్నటువంటి అన్యాయాన్ని, భూస్వాములను వ్యతిరేకంగా ఆకలింపు చేసుకొని తన పాటల ద్వారా ఈ సమాజానికి, రాష్ట్రానికి, దేశానికి అందించినటువంటి మహోన్నతమైన వ్యక్తి అందెశ్రీ గారు. నిజంగా వారు చనిపోవడం మరి ముఖ్యంగా తెలంగాణ ప్రజలతో పాటుగా కాంగ్రెస్ పార్టీ చాలా దిగ్భ్రాంతికి లోనవుతుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, వారి కుటుంబానికి సంతాపంతో పాటు సంతాపం తెలియజేస్తూ స్వర్గస్థులైన వారికి స్వర్గంలో ప్రాప్తి కలగాలని చెప్పి సందర్భంగా నేను కోరుకుంటున్నాను.
తెలంగాణ ముద్దుబిడ్డ అందెశ్రీగా బిరుదాంకితుడైనటువంటి ఎల్లన్న గారు ఏదైతుందో ఈరోజు ఉదయం ఆకస్మికంగా మరణం చెందడం నిజంగా యావత్ తెలంగాణ సమాజాన్ని దిగ్భ్రాంతి గురి చేసిందని చెప్పక తప్పదని చెప్పంటున్నాను. ఇలా జానపద కళలకు పుట్టినటువంటి తెలంగాణలో తెలంగాణ సాహితీవేత్తగా ఆయనకేమాత్రం విద్యాభ్యాసం లేకున్నప్పటికీ కూడా కేవలం ఒక గొర్రెల కాపరిగా ఏదైతుందో యావత్ తెలంగాణ సమాజాన్ని చదివినటువంటి ఒక పౌరుడిగా మన తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ఉద్యమ ఆవశ్యకతను గుర్తించి ఇవాళ తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ఉద్యమ బలోపేతానికి కొరకు ఏదైతుందో ఒక సాహితీవేత్తగా జానపద గేయాలు ఏదైతుందో రచించి యావత్ తెలంగాణ సమాజాన్ని ఉత్తేజపరిచినటువంటి యొక్క మరి గొప్ప ఉద్యమ నేత అందెశ్రీ గారు అని చెప్పని చెప్పక తప్పదని చెప్పంటూ నేను. వాస్తవంగా బలిదాసి ఉద్యమంలో ఇలా తెలంగాణ రాష్ట్రం బలోపేతం కావడంలో మరి అందెశ్రీ గారి యొక్క పాత్ర మరవలేందని చెప్పంటున్నాను. వారు ఆనాడు మనకు అందించినటువంటి జయ జయ హే తెలంగాణ గీతం ఏదైతుందో ఎక్కడ ఏ పాఠశాల చూసినా, ఏ ఉద్యమ వేదిక చూసినా కానీ ఆ జయ జయ హే తెలంగాణ జనని నీరాజనం ఏదైతున్నదో యావత్ తెలంగాణ సమాజాన్ని ఉత్తేజపరిచి చేసిందని చెప్పని చెప్పక తప్పదంటున్నాను. వారు ఏదైతుందో సమాజాన్ని చదివినటువంటి ఒక మానవత్వ విలువలు గల్లా మరి గొప్ప పౌరుడు అని చెప్పి చెప్పక తప్పదంటున్నాను. వారు ఈ సమాజానికి అందించినటువంటి మాయమైపోతున్నదమ్మా మనిషి అన్నవాడు అనేటువంటి ఒక గేయం పాట, అది వాస్తవంగా ఒక సినిమాకు అందించినా కానీ ఆ పాటలోనే మొత్తం ఆయన మొత్తం సమాజాన్ని చిత్రీకరించినట్టుందని చెప్పంటారు. మానవ విలువలు ఏ విధంగా అంతరించిపోతున్నాయి, అంతరించిపోతున్నట్టు ఒక మానవ విలువలకు అద్దం పట్టే విధంగా సమాజాన్ని ఏదైతుందో మేల్కొల్పే విధంగా, సమాజాన్ని మేల్కొల్పే విధంగా మనకు అందించిన ఒక గేయం ఇవాళ ఏదైతుందో మాయమైపోతున్నాడమ్మా మనిషి అన్నవాడైనటువంటి గేయం ఇవాళ నిజంగా కూడా యావత్ సమాజాన్ని ఏదైతుందో మరి మేల్కొల్పుతుందని చెప్పని భావించక తప్పదని చెప్పంటూ నేను. ఇవాళ వారు మనకు భౌతికంగా దూరమైన కానీ వారు మనకు అందించిన గీతం జయ జయ హే తెలంగాణ జనని ఏదైతున్నదో ఇలా రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడటంతోనే ఇలా రాష్ట్ర ఒక మనకు రాష్ట్రీయ గే గేయం ఉండాలి అంటే ఒక భావనతోని రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏదైతుందో వారు అందించినటువంటి ఒక జయ జయ హే తెలంగాణ ఏదైతుందో రాష్ట్రీయ గీతంగా ప్రకటింపచేసి దాన్ని ఆవిష్కరింపచేయటం. ఈరోజు ఏదైతుందో మరి తెలంగాణ రాష్ట్రం చేపట్టేటువంటి ఒక ఏ కార్యక్రమం అయినా కానీ అది జయ జయ హే తెలంగాణ అందెశ్రీ గారు అందించినటువంటి ఒక గేయంతో ఆరంభం కావటము యావత్ తెలంగాణ సమాజాన్ని మనం సమ్మాన్ని గుర్తుంచుకునేటువంటి ఒక గేయం అని చెప్పి చెప్పక తప్పదంటూ నేను. ఇవాళ ఏదైతుందో ఆనాడు రెండు వేల పద్నాలుగులో మరి వారి పద్మశ్రీ అవార్డు ప్రకటించాల్సిన ఒక ఆవశ్యకతను అప్పటి ప్రభుత్వం గుర్తించి ఏకగ్రీవంగా ఆనాటి తెలంగాణ మొట్టమొదటి శాసనసభ తీర్మానం చేసి కేంద్ర ప్రభుత్వం నివేదించిందని చెప్పంటే సరే, ఏదైనా కానీ అది ఒక అందని ద్రాక్ష పండుగ మాత్రం మిగిలిపోయింది. అందని ద్రాక్ష పండు ఏదైతే పద్మశ్రీ అవార్డు గుర్తింపు వారికి లభించాల్సి, మరి తెలంగాణలో ఎవరికైనా మరి పద్మశ్రీ అవార్డు గుర్తింపు చేయబడాలని చెప్పంటే అది అందెశ్రీ గారు అని చెప్పని చెప్పక తప్పదంటూ నేను. ఇలా రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతే ఉందో వాళ్ళ అందెశ్రీ గారికి వారి గుర్తింపుగా వాళ్ళ తెలంగాణ రాష్ట్ర ఏర్పాటులో వారు అందించిన సేవల గుర్తింపుగా మరి కేంద్ర ప్రభుత్వం పద్మశ్రీ అవార్డు ప్రకటింపజేసే విధంగా మరి కేంద్ర ప్రభుత్వాన్ని మరి ఒప్పించి పద్మశ్రీని ప్రకటింప చేయాలని చెప్పని ఈ సందర్భం కోరుతూ, మన జగిత్యాల జిల్లా కాంగ్రెస్ పార్టీ పక్షాన్ని ఏదైతుందో మిత్రులు, సోదరులు, కాంగ్రెస్ కార్యకర్తలు, అభిమానులు అందరూ కూడా ఏదైతుందో మరి ఇంత గొప్పగా పెద్ద అయిన మన అందెశ్రీ గారికి నివాళులు అర్పించినందుకు అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు అర్పిస్తూ.